Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. నేను ఆల్రెడీ ఈ తిరుమలకు సంబంధించి 2 వీడియోలు చేశాను. ఈరోజు ఇంకొక వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చాలా ముఖ్యమైనది, మీ అందరికీ చాలా నచ్చుతుందని భావిస్తూ, మీరు కూడా నాతోటి ఏకీభవిస్తే ఖచ్చితంగా కామెంట్ రూపంలో చేయండి. ఈ విషయంలో 10 మందికి షేర్ చేయండి. మన సనాతన ధర్మాన్ని కాపాడండి. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ నమోదేవో నభూతో నభవిష్యతి. భారతీయులందరికీ కూడా వెంకటేశ్వర స్వామి ఇలవేల్పుగా కులదైవంగా భావించబడుతూ ఉంటారు. కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా వెళ్ళి దర్శించాలి అనేటువంటి భావనలో ఉంటారు. గత 5 ఏళ్లుగా అన్యమతస్థుడైనటువంటి ముఖ్యమంత్రి చేతుల్లో ఆ ధార్మిక సంస్థ ఉండడం 100 కోట్ల మంది హిందువులు చేసుకున్న దౌర్భాగ్యం. దానివల్ల దాని పవిత్రత దెబ్బతింది. నేను నిన్ననే కొంత గెస్ చేసి చెప్పినట్టుగా ఇప్పుడు తిరుమల ఆలయాన్ని సంరక్షణ అది చేయాలని ఆగమశాస్త్ర విధి విధానాలను ఖరారు చేస్తూ నేను ఇంతకుముందు అది చూడడం జరిగింది. నిజంగానే, ఎందుకంటే జంతువులకు సంబంధించినటువంటి వాటిని వాడడం, ఆ దేవస్థానంలో ఆయనకి నైవేద్యం పెట్టడం, ఇలాంటివన్నీ చేయడం కూడా ఇది ఎంత మాత్రం భావ్యంగా అనిపించట్లేదు. దీనికి ఇప్పుడు ప్రభుత్వం దీని మీద నిజానిజాలు నీకు తెలుస్తుంది. ఇంకాను చాలా ఎంత ఉన్నత స్థాయికైనా వెళ్ళే పరిస్థితులు కనిపిస్తున్నాయి దీంట్లో. ఇందులో మాత్రం ఏమాత్రం సందేహం లేదు. కానీ కొంచెం ఎక్కడో ఇంకా మెల్లమెల్లగా నడుస్తుందనే చెప్పాలి. ఇప్పుడు చూడండి, మనకు వేరే వేరే దేశాల్లో నేరాలు జరిగితే ఎక్కువ టైం తీసుకోకుండా దానికి శిక్షలు ఉంటాయి. మన దేశంలో అలాంటివి ఏమి ఉండవు. అన్ని రకాలుగాను నేరారోపణ అయినటువంటి వ్యక్తి 11 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉండడం, 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి కూడా టర్మ్ అయిపోవడం జరిగిందే తప్ప నువ్వు ఒకసారి కోర్టుకు రా అని అనలేకపోయింది. ఇది మన వ్యవస్థల తీరు. మనమేం దీని గురించి మాట్లాడలేము, ఎక్కువ మాట్లాడలేము.
ఇప్పుడు ఇది ఆల్రెడీ ప్రభుత్వాలు మారడం, ప్రభుత్వాలు మారిన తర్వాత లడ్డు నాణ్యత గురించి వివిధ వివిధ రకాలుగా దాని గురించి అంతా కూడా సమీక్షించడం, ల్యాబ్కు పంపించడం, ఆ ల్యాబ్లో దాని గురించి నిర్ధారణ కావడం, ఇదంతా చకచకా జరిగిపోయింది. నాకేం తెలియదు, నేను శుద్ధపూసని అని జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక చిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లా పెట్టి అటు ఇటు చూస్తూ చిక్కటి చిరునవ్వుతో అన్ని విషయాలు, ఎన్నో విషయాలు మాట్లాడాడు. అసలు విషయం తప్ప. ఇది మాత్రం క్షమించరాని నేరం. ఆల్రెడీ ప్రజలు చక్కటి తీర్పునిచ్చారు. మేబీ ఆ దేవదేవుడే వాళ్ళల్లో ప్రవేశించి వాడినేమెన్నుకుంటారా నాయన, ఒక్క ఈ బ్రహ్మోత్సవాలకు కూడా భార్యతో రానిటువంటి వాడిని, పట్టు వస్త్రాలు తీసుకురానిటువంటి వాడిని, ఇలాంటి వాడు మీకెందుకయ్యా బాబు అని చెప్పి అనుకుని ఉంటాడు. ఆయనే అనుకుని ఉంటాడు. అందుకోసమే ప్రభుత్వాన్ని మార్చాడు. ఆ మార్చడంలో నన్ను అడిగితే ఆయన కృషి ఉందేమో ఎక్కువ అని నేను భావిస్తున్నాను. లేకపోతే ఇది అంత తొందరగా జరగదు. ఎందుకంటే అతనికి కూడా 39-40% ఓట్లు వచ్చి ఉన్నప్పటికీ కూడా కేవలం 11 సీట్లే రావడం. నయం గుడ్డులో మెల్ల అలా ఆ 10% ఇటు పడితే ఇంక ఈ 5 సంవత్సరాలు అయ్యే టైంకి మన ఆంధ్రప్రదేశ్లో దేవాలయాలు అనేవి ఉండేవి కావు. దాని స్థలంలో ఏముండేవో ఒక్కసారి ఊహించుకోండి. ఇక నేను ఈ విషయంలో కొన్ని సూచనలు చేస్తున్నాను. ఈ సూచనలు మీరు కూడా అంగీకరిస్తారేమో అని, వీటిని ప్రజల్లోకి విరివిగా తీసుకెళ్ళి వాళ్ళ నుంచి కూడా ప్రభుత్వాల మీద కొంత ప్రెషర్ పెట్టేలా చేయాలనేటువంటిది. ముందు తిరుమల దేవస్థానంలో యాక్చువల్గా దేవస్థానం మాన్యువల్ ప్రకారం అన్యమతస్తులు ఎవరు అందులో పనిచేయకూడదు. ఇప్పటికీ ఎవరైనా అన్యమతస్తులు ఉంటే వాళ్ళని గుర్తించి, వాళ్ళే చెప్పినా సరే చెప్పకపోతే కొంత వెరిఫై చేసి అలాంటి వారిని వివిధ శాఖల్లోకి సర్దండి. వాళ్ళనేం ఉద్యోగాల నుంచి తీసేయాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళు ఈ దేవాలయ పవిత్రతకి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మనస్ఫూర్తిగా వాళ్ళు మొన్నటి దాకా వింటూనే ఉన్నాం. కొంతమంది దేవాలయానికి వస్తారు, ఆదివారం రోజున చర్చికి కూడా వెళుతూ ఉంటారని, అదే అందులో ఉండే ఎంప్లాయీసే. ఇది చాలా తప్పు. రెండు పడవల మీద కాళ్ళు వేసినట్టుగా అటు ఆ దేవుణ్ణి, ఇటు ఈ దేవుణ్ణి, ఇటు ఉద్యోగ జీతం కోసం ఇది, భక్తి కోసం అది అన్నట్టుగా పనిచేస్తున్నారు అన్నమాట. ఇలా అన్యమతస్తులైనటువంటి వాళ్ళందరినీ తీసేసి వివిధ శాఖల్లోకి సర్దాలి. ఇది ప్రభుత్వం చేయాల్సిన పని. అలాగే దేవస్థానానికి సంబంధించినటువంటి బోర్డు మెంబర్స్ ఎవరైతే ఉన్నారో భక్తి భావనకి సంబంధించినటువంటి వాళ్ళని, అలాగే అక్కడ ఆ ఆగమశాస్త్ర విధి విధానాల ప్రకారంగా అన్నీ జరుగుతున్నాయా లేదా అని తెలుసుకోవడానికి అలాంటి వాళ్ళని అక్కడ ఉండే బోర్డు మెంబర్స్గా పెడితే బాగుంటుంది. ఏదో రాజకీయ పునరావాస కేంద్రంగా దీనిని తీర్చిదిద్దితే ఇలాగే జరుగుతాయి. అలాగే రాను రాను ఈ సిఫార్సు లేఖలు వగైరా వగైరా తగ్గించి సామాన్య భక్తులకి పెద్దపీట వేసేలా చెయ్యాలి అనేటువంటిది ఇంకొకటి. అలాగే ప్రతి నెల ఒకసారైనా సరే ఫుడ్ సేఫ్టీ అధికారుల ద్వారా ర్యాండమ్ చెక్, వాళ్ళకి తెలియకూడదు వాళ్ళు వెళుతున్నట్టుగా, అలా చెక్ చేస్తూ ఉండడం, ప్రతి నెల ఒకసారి ర్యాండమ్ చెక్ చేయడం ప్రసాదాన్ని. ఎందుకంటే కొన్ని లక్షల మంది దాన్ని తింటూ ఉంటారు, ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు సప్లై చేస్తున్నటువంటి ఆహార పదార్థాల నాణ్యతను ఫుడ్ సేఫ్టీ అధికారులు గత సంవత్సరం 5 సంవత్సరాలు కూడా ఫుడ్ సేఫ్టీ అధికారుల్ని కొండ మీదకి అనుమతించలేదట. ఇది చెప్తున్న మాటే. సో ఇలా చేయాలి. అలాగే మనం తిరుపతి గురించి మాట్లాడుతున్నాం, మనకి ఎన్నో శైవ క్షేత్రాలు ఉన్నాయి. శ్రీకాళహస్తి, ద్రాక్షారామం, అన్నవరం, అలాగే కనకదుర్గమ్మ గారి గుడి, ఇంకా ప్రసిద్ధి చెందిన అనేక క్షేత్రాలు ఉన్నాయి. అసలు ఆ క్షేత్రాల్లో ఇంకా ఏ రకమైన దౌర్భాగ్యం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. ఇవన్నిటినీ మనం ఎలుగెత్తి చాటితే తప్ప ప్రభుత్వానికి అనేక రకాలుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మీరందరూ కూడా మీరు రకరకాలైనటువంటి ఏది అక్కడ ప్రజా స్పందన కోసం అది కాగితాలు అర్జీలు తీసుకుంటున్నారు కదండి. ప్రతి ఒక్కరూ మీ అర్జీతో పాటు ఇది కూడా ఒక అర్జీ ఇచ్చేయండి. ప్రతి ఒక్కరూ ఒక అర్జీతో పాటు మీకు ఉండేటువంటి ఏదైతే అవసరం ఉందో దాంతో పాటు వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఇలా చేయండి అనేటువంటి అర్జీ ఎన్ని రోజులు ప్రజాస్పందన పెడుతూ ఉంటే అన్ని రోజులు అంటే వాళ్ళకి ఇంకా అసలు ఆ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరి నుంచి ఒక అర్జీ వెళ్ళిపోయేటట్టుగా ఉండాలన్నమాట. నేను తెలంగాణలో ఉన్నాను కాబట్టి నేను మీకు కేవలం వీడియో చేసి పెట్టగలుగుతున్నానే తప్పితే నేను అక్కడికి వచ్చి చేయగలిగింది లేదు. అక్కడ నాది నేను కేవలం విద్య అంతవరకే. నేను మీకు ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ ఈ తెలంగాణ పౌరసత్వంతో ఉన్నటువంటి వాడిని పూర్తిగా నేను. ఇవన్నిటినీ చేయాలంటే మీరు అక్కడ లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అర్జీలు తీసుకుంటున్న సమయంలో ప్రతి ఒక్కరూ ఒక అర్జీని ఇవ్వండి. ఆ అర్జీలు వెంకటేశ్వర స్వామి గురించే ఇవ్వండి.
ఇస్తే ఇంతమంది నుంచి ఇంత ఇలా ఉందా అనేటువంటి విషయం ప్రభుత్వానికి వెళుతుంది. అప్పుడు ప్రభుత్వం కూడా తొందరగా చర్యలు తీసుకుంటారు. చివరిగా ఒక్క మాట, నాకు ఎందుకో ఈ విషయంలో కొంత చిన్న అనుమానం కూడా ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి ఇన్ని సంవత్సరాలుగా బయట ఉంటూ ఉన్నాడు, ఇన్ని జరుగుతున్నా కూడా నిమ్మక నీరెత్తనట్టు యలహంక ప్యాలెస్లో ఉంటున్నాడు, పెద్దగా ఏమీ చేయట్లేదు అన్నప్పుడు నాకు ఒక చిన్న అనుమానం మాత్రం కలుగుతోంది. ఏంటంటే ఇంకా భారతీయ జనతా పార్టీ లేదా నరేంద్ర మోడీ, అమిత్ షాలు అతని వెనక పూర్తిగా ఉన్నారా అనే ఆ సందేహం ఇలాంటివి జరిగిన తర్వాత ఒక అనుమానం వస్తుంది. ఎందుకంటే దేంట్లోనూ బెదరటం లేదు, మెదలటం లేదు. మేబీ పాపం పండడానికి దగ్గరకు వచ్చినట్టుంది. అలా పండే టైం వచ్చినప్పుడు వాళ్ళ రియాక్షన్ కూడా వస్తుందేమో, అప్పుడు కానీ ఇది తేలకపోవచ్చు. ఇదే ఈరోజు నేను మాట్లాడాలనుకున్న అంశం.